ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగరంలోని 30వ డివిజన్ పేద కుటుంబానికి చెందిన ఒక ప్రతిభావంతురాలైన విద్యార్థిని ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో విశేష ప్రతిభ కనబరిచింది. ఆమె విద్యా ప్రతిభను గుర్తించి గద్దలగుంటపాలెంలోని మూడు బొమ్మల వద్ద ఉన్న ఏసీ కమ్యూనిటీ హాల్లో నిర్వహిస్తున్న ఉచిత ట్యూషన్ సెంటర్ తరపున 25,000 స్కాలర్షిప్ మంజూరు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఒంగోలు కమ్మ సేవా సంఘం సౌజన్యంతో 30వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు నత్తల కనకారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. స్కాలర్షిప్ చెక్కును నత్తల కనకారావు స్వయంగా విద్యార్థినికి అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న వయసులోనే గురువుల సూచనలు పాటిస్తూ క్రమశిక్షణతో చదువుకుంటే ప్రతి విద్యార్థి ఉన్నత శిఖరాలు అధిరోహించగలరన్నారు. పేదరికం అడ్డంకి కాదని, పట్టుదల కృషి ఉంటే ఎవరైనా విజయాన్ని సాధించగలరని అన్నారు. ట్యూషన్ సెంటర్ నిర్వాహకులు కూడా విద్యార్థులను ప్రోత్సహించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు తరచూ నిర్వహిస్తామని తెలిపారు.
అమ్మాయి పేరు దేవరపల్లి శృతి, బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఆర్థిక పరిస్థితులు కొంచెం తక్కువగా ఉంది, కానీ చదువులో మాత్రం చాలా తెలివిగల అమ్మాయి. అందుకని పాపకు ఆర్థిక చేయూత ఇవ్వడానికి మన డివిజన్ అధ్యక్షులు నత్తల కనకారావు గారు వారు 25,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని పాపకు అందజేశారు. మీరు కూడా ఆర్థికంగా ఎవరైనా వెనకబడి ఉండి మంచి తెలివితేటలు కలిగిన పిల్లలుంటే ఎప్పుడూ సహాయం చేయడానికి ముందుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అట్లాగే వినండి, ఇంకా కొంచెం గద్దలగుంట హరిజనవాడలో ఒక 15-20 సంవత్సరాల క్రితం చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ పిల్లలు. చూడండి, అక్కడి పీడి హై స్కూల్లో డ్రిల్ టీచరు, నేను టీచర్ని, మా చెల్లెలు టీచరు, మా ఇంట్లో మొత్తం 6-7 టీచర్లు ఉన్నారు. మా అమ్మ వాళ్ళు చదువుకోకపోయినా కానీ మమ్మల్ని చాలా చక్కగా చదివించారు. సో మీ అందరూ కూడా మేము పెరిగిన పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. కాబట్టి ఆర్థిక పరిస్థితులు అందరికీ బాగున్నాయి, ఇంకా బాగుండాలి. బాగా చదువుకొని అందరూ మంచి వృత్తి.
రావాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవిస్తున్నాం. ఇలాగే మా కనకారావు భార్య కూడా టీటీసీ చేసింది. అమ్మాయి కూడా మా నత్తల వాళ్ళ ఆడపిల్లలందరూ టీచర్లమే. సో మా వెనకొచ్చే మా తరాలు మీరు మీ పిల్లలు మాకన్నా ఇంకా పెద్ద చదువు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు తెచ్చుకోవాలి. అలాగే ఆర్థికంగా అంటే చిన్నపిల్లలు మీకు ఇంకా అవగాహన రాదు, మీ పేరెంట్స్కి చెప్పండి. ఇట్లా ట్యూషన్ ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. మంచి ఫ్యాకల్టీస్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. మీకు మధ్య మధ్యలో సమయం చూసుకొని మేము కూడా వస్తాం. ఒకటో తేదీ తర్వాత మధ్యలో సమయం చూసుకొని కొంచెం మెరుగైన ఇంకా బెటర్గా మేము కూడా మీకు మంచి ట్యూషన్ గైడెన్స్ ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి ఉద్యోగం సంపాదించి నువ్వు కూడా వెనకబడిన విద్యార్థులకి చేయూతనివ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నత్తల కనకారావు మా తమ్ముడు అయినందుకు మేము గర్వపడుతూ, వాడెప్పుడూ ఇలాగే మంచి మంచి పనులు చేస్తూ మా పాలానికి మా ఇంటి పేరుకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ అక్కలో మేమందరమే హృదయపూర్వకంగా వాడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పాప కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నాం. Thank you very much.